Hello friends, welcome to Challa vlogs. ఈరోజు క్రిస్పీ క్రిస్పీ చక్కలు తయారీ విధానం చూసుకుందాము. దానికి ఏమేం సామాన్ కావాలో చూసేద్దాం. పచ్చిమిరపకాయలు, బటరు అంటే వెన్న కూడా తీసుకోవచ్చు మీరు, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, బియ్యపిండి, పచ్చెనగపప్పు, జీలకర్ర వేసుకోండి. జీలకర్రను వెల్లుల్లిపాయలు, జీలకర్ర ఒకసారి మిక్సీ వేసుకోండి. కచ్చా పచ్చాగా మిక్సీ చేసేసుకోండి, పేస్ట్ లాగా చేసుకోండి, మీ ఇష్టం. తర్వాత ఒక బౌల్ తీసుకోండి మిక్సింగ్ చేసుకోవడానికి. బియ్యపిండి మేము ఇక్కడ 2 కప్పులు తీసుకుంటున్నాము. మీరు మీ చేసుకునే విధానం బట్టి మీరు చేసుకోండి, ఇన్ని గ్రాములు అన్నట్టు. తర్వాత మనం పచ్చెనగపప్పు నానబెట్టుకున్నాం కదా, ఒక గంట చాలు, దాన్ని అందులో వేసుకోండి. తర్వాత జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయ, ఆ వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా అది వేసుకోండి. తర్వాత వెన్న వేసుకోండి. తర్వాత ఉప్పు ఒక స్పూను, తర్వాత అర స్పూన్ కారం, కొంచెం అంత పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత వేడి నీళ్ళు ఉంటాయి కదా, కొంచెం మామూలు నీళ్ళు పోసుకోండి, బాగా కలుపుకోండి. తర్వాత వాటిని చిన్న చిన్న ఉండలు చేసుకోండి, చిన్న చిన్నవి ఈ వీడియోలో చూపిస్తున్నట్టు చిన్న చిన్నవి చేసుకొని, మనకి ఆయిల్ పేపర్ ఉండిద్ది కదా, ఆయిల్ తీసేసిన తర్వాత ఆ పేపర్ మీద పెట్టుకొని చెక్కలు ఈ వీడియోలో చూపిస్తున్నట్టు సర్కిల్ షేప్లో ఒత్తుకుంటూ ఉండాలి. దాని తర్వాత జాగ్రత్తగా తీసి నూనెలో అయితే వేయాలి, వేడి వేడి నూనెలో. తర్వాత దాన్ని బాగా ఎర్రగా కాగేదాకా వేయించండి, ముందు వెనక తిప్పి. చాలా క్రిస్పీగా వస్తే బాగుంటాయి చెక్కలు. బయట తిండి తినకూడదండి ఎంతైనాను. ఇలా మీకు తగినంత చేసుకోండి షేపు. మీరు పెద్దగా చేసుకోవాలంటే పెద్దగా చేసుకొని, చిన్నగా చిన్నపిల్లలు ఉంటే చిన్న చిన్నవి ఇష్టపడతారు కాబట్టి వాళ్ళకి చిన్న చిన్నగా కూడా చేసుకోవచ్చు మీరు. చూడ్డానికి బాగుండేటట్టు షేపులు కూడా చేసుకోవచ్చు మీరు. కాకపోతే చెక్కలు అయితే ఈ షేపే ఉంటాయి కదా, అలా బాగా వేయించుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా చేసుకోండి. తర్వాత నూనెలో నుంచి బయటికి తీసేయండి.
Please subscribe.
క్రిస్పీ క్రిస్పీ చెక్కలు రెడీ. మనకి స్నాక్స్గా చాలా బాగుంటాయి, ఇంట్లో చేసుకుంటే హెల్తీ వేలో చాలా బాగుండేది. Please subscribe.